కై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి.
అర్థమవుతుందమ్మా? క్రీస్తు ద్వారా మరణం కూడా మనం మనందరం కూడా మరణములో పాలు పంపులు పొందబడి ఆయన ఎలాగైతే పాతి పెట్టబడ్డాడో అలాగే ఆయనలోకి బాప్తిసం పొందే ప్రతి ఒక్కరు కూడా మరి మరణం వల్ల పాతి పెట్టబడి పాత జీవితాన్ని పాత జీవితాన్ని పాతి పెట్టబడి నూతనమైనటువంటి వ్యక్తిగా మరలా ఆయన ఎలా అయితే నూతనమైనటువంటి వ్యక్తిగా ఆ జీవించడానికి తిరిగి లేచాడో ఇప్పుడు కూడా మరి బాప్తిసం సాదృశ్యమైనటువంటి మరణం మరల మీరు ఆ పాతి పెట్టబడి మరలా లేచినప్పుడు ఒక నూతనమైనటువంటి వ్యక్తిగా మీరు లేపబడుతున్నారు. కాబట్టి పాత జీవితము కప్పెట్టబడి ఇక నూతన జీవితంలో మనము మరలా తిరిగి లేచి నూతనమైనటువంటి యేసుక్రీస్తుకి నూతనమైనటువంటి వ్యక్తులుగా మనం జీవించే వారముగా మనము ఉండాలి. ఆయన రక్తంలో మాత్రమే పాప క్షమాపణ దొరుకుతుంది. కాబట్టి మరి బాప్తిసం పొంది నమ్మిన వాడు మరి రక్షించబడును, లేకపోతే శిక్ష విధింపబడును అన్నట్లుగా మనము ఖచ్చితంగా మనము ఆయన సొంత రక్షకుడుగా అంగీకరిస్తే మన యొక్క పాపాలు మొత్తం కూడా కప్పివేయబడి మనము నీతిమంతులుగా మరలా దేవుడు తీరుస్తాడు. అందరూ కూడా ఆ కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతి స్తోత్రాలు నాయన. మహోన్నతుడా, శక్తిమంతుడా, యేసురాజా, నీకు స్తోత్రాలు నాయన. ఇదిగో నా తండ్రి యేసయ్య, మరి నా తండ్రి అనుకున్న రీతిగానే నాయన ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించి నా తండ్రిని బిడ్డలుగా నా తండ్రి యేసయ్య నడిపించారు, నీకు స్తోత్రాలు నాయన.
అవునయ్యా, స్తోత్రం.
పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు నాయన. ఈ రీతిగా నా తండ్రి ఈ సమయంలోకి మేమందరము కూడా వచ్చి ఉన్నాము నాయన, నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు నాయన.
అవును తండ్రి, స్తోత్రాలు నాయన.
ఇదిగో నా తండ్రి యేసయ్య, ఈ స్థలాన్ని మీరు పరిశుద్ధపరచండి నాయన. ఈ స్థలంలో ప్రతి దోషాన్ని యేసు నామములో కొట్టివేయండి నాయన.
పరిశుద్ధపరచండి. ఆమేన్.
నా తండ్రి నీ బిడ్డలకు నా తండ్రి బాప్తిసం ఇచ్చుచుండగా నా తండ్రి మీ కనుదృష్టి ఉంచండి నాయన.
అవును తండ్రి, అవునయ్యా, దయచేయండి.
నా తండ్రి మీ దూతల్లో ఉంచండి నాయన. నీ సహాయము దయచేయండి నాయన. ఈ చుట్టూ కూడా మీ సేనలో ఉంచమని ప్రార్థిస్తున్నాము నాయన.
అవును తండ్రి,
నీ బిడ్డల ఇక నుండి నా తండ్రి నీ వారుగా జీవించే కృపను దయచేయండి నాయన. నీ సహాయము దయచేయండి.
దయచేయండి.
మీ రక్తాన్ని ప్రోక్షించండి నాయన.
ఎస్ ఎస్ లార్డ్.
మీ ఆత్మతో నింపమని ప్రార్థిస్తున్నాము నాయన.
అవును,
నీ నామానికి మహిమకరంగా నాయన ఈ కార్యం మొత్తం కూడా జరిగించుకోమని ప్రార్థిస్తూ మా రక్షకుడు యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. బైబిల్ పట్టుకోండి. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. చిన్న రాసి
నా ఫేస్ ఇటే కన్నా ఫేస్ ఇటు పెడతా.
ఇటు సైడ్కి
రే దినేష్, బైబిల్ అంటే ఇగో.
రండి, మీరు రండి పైకి. వెళ్ళండి, ఒకళ్ళు వెళ్ళండి ముందు.
ఆగండి ఒక నిమిషం.
అడ్డం లేరు పట్టి.